రాష్ట్రంలో ప్రజలు ప్రశాంతంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఓర్వలేకున్నారని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆరోపించారు. ఆయన అనంతపురం ఒకటవ డివిజన్ ఎర్నాల కొట్టాలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్తో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. మంత్రికి స్థానిక మహిళలు, టిడిపి కార్యకర్తలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. సంక్షేమ ప్రదాతకు స్వాగతం అంటూ అడుగడుగున నీరాజనంతో బ్రహ్మరథం పట్టారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, ఇచ్చిన సంక్షేమాన్ని ప్రజలకు మంత్రి మరియు ఎమ్మెల్యే వివరించారు. ఏడాది పరిపాలనపై కరపత్రాలను పంపిణీ చేసి ప్రజల ఆశీర్వాదం తీసుకున్నారు. ఏడాది కాలంలో ప్రశాంతంగా సంతోషంగా ఉన్నామని మంత్రికి స్థానిక మహిళలు తెలిపారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ప్రజలు ప్రశాంతంగా జీవనం గడుపుతున్నారని, సుపరిపాలనపై వారి ఆనందానికి అవధులు లేవన్నారు. ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని మంత్రి తెలిపారు. ప్రతి ఇంటికి పార్టీలకతీతంగా లబ్ధి చేకూరిందని చెప్పారన్నారు. ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ప్రశాంతంగా ఉన్నామని, సంతోషంగా ఉందని మహిళలు ఆశీస్సులు అందిస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుందని కితాబిస్తున్నారన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మాటమీద నిలబడ్డ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని తెలిపారు. ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని, సీఎం చంద్రబాబు నాయుడుకున్న అపార అనుభవంతో పరిస్థితులు చక్కబడుతున్నాయన్నారు. అవకతవక పాలనతో జగన్ సర్కార్ అభివృద్ధిని ఎక్కడికక్కడ నిలిపేసిందన్నారు. ప్రజలు ప్రశాంతంగా ఉండటాన్ని చూసి జగన్ ఓర్వలేకున్నారని మండిపడ్డారు. అశాంతత నెలకొల్పడం జగన్ డిఎన్ఏలోనే ఉందన్నారు. వైఎస్సార్సీపీ పాలనలో లా అండ్ ఆర్డర్ గాడితప్పిందని, అందుకే పారిశ్రామికవేత్తలు వెనక్కి వెళ్లిపోయారన్నారు. పరిశ్రమలు వస్తే అన్ని వ్యవస్థలు ఆర్థికంగా పుంజుకుంటాయన్నారు. పరిశ్రమల స్థాపనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ పక్కా ప్రణాళికతో ముందుకెళుతున్నారని, అనంతపురంలో కియా ఏర్పాటు వల్ల వేలాది మందికి ఉపాధి కలుగుతోందన్నారు.